చికెన్ తెమ్మంటే మటన్ తెచ్చారు. మా వారు స్పెషల్గా ఈరోజు మా కోసం ఏదో చేస్తారంట, అదేంటో చూసేద్దాం.
Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు మా వారు మా కోసం స్పెషల్గా చేసిన మటన్ కీమా బిర్యానీ. నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదండి. ఫస్ట్ టైం అయితే మా వారు చేశారు. నేనైతే వీడియో మాత్రమే తీశాను. మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఆయనే చేశారు. చాలా బాగుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మా వారైతే ఒక హాఫ్ కిలో మటన్ కీమా తీసుకొచ్చారండి. కీమా అనేది మరీ చిన్న ముక్కలు కొట్టించుకోకండి, కొంచెం పెద్ద పెద్దగా ఉండేటట్టుగా కీమా ముక్కలు చూసుకోండి. ఎందుకంటే మరీ చిన్న ముక్కలు అయితే ఇంకా మా బిర్యానీలో వేసినప్పుడు అసలు మనకి కనిపించవు కదా. బాగా శుభ్రం చేసుకున్న ఈ మటన్ కీమాలో చిటికెడు పసుపు, అలాగే కీమాకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నాను. అలాగే కారం కూడా మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. ఎక్కువ స్పైసీగా తినే వాళ్ళైతే 3 స్పూన్ల వరకు వేసుకోండి. అంత స్పైసీ అవసరం లేదనుకుంటే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. అలాగే ఒక 5 పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆ పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఈ మటన్ కీమా దమ్ బిర్యానీ ప్రాసెస్ అంతా కూడా మా వారే చూసి తనే స్వయంగా అన్నీ చేస్తున్నారండి. ఇంతకుముందు ఎప్పుడో మటన్ కీమా బిర్యానీ తిన్నారట, చాలా టేస్టీగా అనిపించిందట. ఈరోజు అది చేద్దాము అని చెప్పి ఆయన ఇవన్నీ కూడా పాపం చేస్తున్నారు. ఈ మనం వేసుకున్న ఈ మసాలా అన్నీ కూడా ఉప్పు కారం అంతా కూడా కీమాకు పట్టేట్టుగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసం అయితే పిండుకోవాలి. మొత్తం ఇదంతా కూడా మనకి మటన్ అంటే మ్యారినేట్ చేసుకోవడానికి ఇవన్నీ వేసుకోవాలండి. అలాగే ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి, గట్టి పెరుగే వేసుకోవాలి. ఒక కప్పు అంటే 50 గ్రాముల నుంచి 100 గ్రాముల వరకు పెరుగు అయితే వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఉంచుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇది కూడా ఒక కప్పు వరకు వేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి. మా వారు మటన్ తేగానే ఇంకొక వైపు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి బ్రౌన్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసేస్తున్నారు. నేను స్టార్టింగ్ వీడియోలో మీకు అదే చూపించాను అనమాట. అంత ప్రాసెస్ కూడా ఆయనే చేశారండి. ఇవన్నీ మటన్కి పట్టేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత ఒక గంట పాటు మ్యారినేట్ చేసి ఉంచుకోవాలి. గంట సేపు దానికైతే పక్కన పెట్టి రెస్ట్ ఇచ్చేయాలండి. ఈలోపు మనం బాస్మతి రైస్ కూడా నానబెట్టుకుందాము. అంటే ఎలాగ మటన్ మనకి ఒక గంట టైం పడుతుంది కాబట్టి బాస్మతి రైస్ కూడా నానబెట్టుకుని ఉంచుకోండి. నేనైతే ఒక కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. అలాగే ఈ బిర్యానీ కోసం మనం మసాలా అయితే దంచుకోవాలండి. మనం మిక్సీలో వేసి చేసుకునే కానీ ఇలా దంచుకుంటే చాలా ఫ్లేవర్ అయితే బాగుంటుంది. నేనైతే ఒక 6 యాలకులు తీసుకున్నాను, ఒక 6 లవంగాలు తీసుకున్నాను, అలాగే 2-3 ఇంచుల దాల్చిన చెక్క కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఆయనే దంచుతున్నారండి. ఇలా దంచుకున్న ఈ మసాలా పౌడర్ బిర్యానీకి మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది. ఇలా దంచుకుని పక్కన పెట్టి ఉంచేసుకోండి. ఇప్పుడైతే అవసరం లేదు, ఇంకా టైం ఉంది కదా అని ముందే దంచేసుకున్నాము.
అలాగే ఈ మటన్ కీమా బిర్యానీలోకి గ్రేవీ ఏమీ ఉండదు కాబట్టి దానికోసం షేర్వా అయితే చేస్తున్నారండి. నేనైతే అది వీడియో తీయలేదు, ప్రాసెస్ అంతా కూడా ఇంకొకసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీడియో తీసి పెడతానండి. ఇప్పుడైతే ఒక గంట తర్వాత అనమాట మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ బిర్యానీ కోసం ఈ మటన్ అయితే రెడీ చేసుకుందాము. అలాగే ఇప్పుడు ఆయిల్లో ఒక 4 యాలకులు, 4 లవంగాలు, అలాగే 2 ఇంచుల దాల్చిన చెక్క అయితే వేసుకోవాలి. ఇంకా మరి ఏ మసాలా అవసరం ఉండదండి, ఇవి వేసుకుంటే సరిపోతుంది. అలాగే బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మనం ఒక గంట పాటు మ్యారినేట్ చేసి ఉంచుకున్న ఈ మటన్ కీమానైతే దీంట్లో వేసేసుకోవాలి. అయితే మీరు బిర్యానీ దేంట్లో అయితే చేస్తారో కొంచెం ఆ వెడల్పుగా ఉన్న మందపాటి గిన్నె ఏమన్నా ఉంటే ఈ కర్రీ ప్రాసెస్ అంతా కూడా మీరు దానిలో చేసుకోవచ్చండి. నేనైతే వేరే సపరేట్ గిన్నెలో అయితే చేస్తున్నాను, ఎందుకంటే నేను రైస్ కుక్కర్ గిన్నెలో ఈ మటన్ దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ముందుగా వేరే కడాయిలో పెట్టి ఈ కర్రీ ప్రాసెస్ అయితే నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు మీరు స్టవ్ని అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కర్రీ ప్రాసెస్ అంతా కూడా మీరు కుక్ చేసుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేయకండి. మటన్ అనేది ఒక 25% ఉడికిన తర్వాత చిన్న ముక్కలు కట్ చేసుకున్న టమాటా పీసెస్ అయితే మీరు ఒక 5 టమాటాలు పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకోండి. మీరు టమాటాలు వేసుకునేటప్పుడు పైన మీకు గ్రీన్ కలర్ పార్ట్ ఉంటుంది కదా, ముచ్చుకు దగ్గర తోకలు ఈకలు ఏమీ లేకుండా అవన్నీ బాగా కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని వేసుకోండి. మీరు ఆ గ్రీన్గా ఉన్న పార్ట్తో సహా మీరు టమాటాలు వేసేస్తే గట్టి గట్టిగా మనకి టమాటాలు అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఆ గ్రీన్ కలర్ పార్ట్ తీసేసి టమాటా పీసెస్ కట్ చేసుకుని వేసుకుంటే టమాటాలు కూడా కర్రీలో బాగా మిక్స్ అయిపోతాయండి. అలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఈ కర్రీని అయితే ఉడికించుకోవాలి. మీకు ఆయిల్ సపరేట్ అవుతుందండి, వాటర్ అంతా కూడా ఆవిరైపోయి మీకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అలా అయ్యేంత వరకు కర్రీ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా ఏమీ లేకుండా కర్రీ అయితే నాకు రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం వెడల్పుగా ఉన్న పెద్ద గిన్నె అయితే పెట్టుకుని దాంట్లో ఒక 3 లీటర్ల వరకు వాటర్ అయితే పెట్టుకున్నాను రైస్ కుక్ చేసుకోవడం కోసం. ఇప్పుడు ఆ వాటర్లో 1 టేబుల్ స్పూన్ షాజీరా వేసుకున్నానండి. అలాగే 2 ఇంచులు దాల్చిన చెక్క వేసుకోవాలి, 4-5 యాలకులు వేసుకోవాలి, అలాగే ఒక 5-6 లవంగాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా రైస్కి మనం మసాలా పట్టేటట్టుగా బాగా మరిగించుకోవాలండి. అలాగే ఈ వాటర్లోనే చిన్న ముక్కలు కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే రైస్లో వాటర్ అంతా కూడా బయటకు తీసేస్తాము, ఓన్లీ రైస్ ఉడుకుతుంది కాబట్టి కొంచెం ఉప్పు వేసుకోండి. అంటే మీరు ఉప్పు టేస్ట్ చూసినప్పుడు కొంచెం బాగా ఉప్పగా అనిపించాలన్నమాట వాటర్ అనేది. అంత ఎక్కువ ఉప్పు అయితే వేసుకోండి, ఎందుకంటే మరి వాటర్ తీసేసి రైస్ మాత్రమే మనం యూజ్ చేసుకుంటాం కాబట్టి. అలాగే ఇప్పుడు ఈ వాటర్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ బాగా మరిగేటప్పుడు కావాలంటే మీరు ఇవన్నీ కూడా మనం వేసిన మసాలా అంతా కూడా వాటర్ మరిగేటప్పుడు వాటర్లోకి దిగిపోతుందండి, దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడాను. మీరు కావాలనుకుంటే ఇదంతా కూడా ఇలా తీసేసుకోవచ్చు. నేనైతే తీయట్లేదండి, అలాగే ఉంచేసుకున్నాను. మనకి హోటల్లో రెస్టారెంట్లో ఏంటంటే మనకి ఏమీ కనిపించకూడదని చెప్పి ఇవన్నీ కూడా ఇలా బాగా మరిగిన తర్వాత తీసేస్తారండి. కావాలంటే తీసేసుకోండి, మా వారైతే తీయలేదు, అది ఉంటే అడ్డేముంది అని చెప్పి అలాగే ఉంచేస్తారండి ఆ మసాలాలన్నీ కూడాను. అవన్నీ అలా ఉంచేసి దాంట్లోనే నానబెట్టుకున్న రైస్ అయితే వేసేస్తున్నారు. నేను 1 కేజీ బాస్మతి రైస్ అయితే నానబెట్టి ఉంచుకున్నానండి. ఇప్పుడు మీకు మొత్తం ప్రాసెస్ అంతా కూడా నేను కేజీ బాస్మతి రైస్కి అయితే చూపిస్తున్నాను. అంటే కేజీ బాస్మతి రైస్కి ఒక హాఫ్ కేజీ కీమా అయితే తీసుకోవాలి. అలాగే ఇప్పుడు రైస్ అయితే చూసారా, 70% వరకు ఉడికిందనమాట. అదే మా వారు చెక్ చేసి చూస్తున్నారు. అంటే మనం అది పట్టుకుని ఇలా పట్టుకున్నప్పుడు 2 కింద ముక్కలు అయ్యింది రైసు అంటే మనకి రైస్ అనేది 70% ఉడికినట్టే. అలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు మనం దమ్ అయితే దేంట్లో చేసుకుంటామో ఆ గిన్నెలోకి ఈ మటన్ కీమాని అయితే కింద అయితే వేసుకోవాలి. మా వారు వేస్తున్నారు చూడండి. అయితే నేను కొంచెం వెడల్పుగా మందంగా ఉన్న గిన్నె ఉండాలి కాబట్టి ఈ రైస్ కుక్కర్ గిన్నెలో అయితే చేస్తున్నాను. అలా ఒక లేయర్ లాగా మటన్ కీమా వేసిన తర్వాత ముందుగా మనం దంచి ఉంచుకున్న మసాలాని అయితే వేస్తున్నారండి. తర్వాత రైస్ ఉడికిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ తీసుకొని ఒక చిన్న గ్లాస్ అయితే ఈ మటన్ కీమాలో వేసుకోవాలి. ఎందుకంటే దమ్ అయ్యేటప్పుడు మనకు అడుగు అంటకుండా రైస్లో ఆ వాటర్లో ఈ మటన్ కీమా అనేది ఇంకా కుక్ అవుతుందనమాట. దాని తర్వాత రైస్ని అయితే వాటర్ ఏమీ లేకుండా తీసుకుని ఇంకొక లేయర్ లాగా అయితే వేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అంటే మనం చికెన్ బిర్యానీకి ఎలా అయితే దమ్ చేస్తామో మటన్ కీమా బిర్యానీకి కూడా అదే విధంగా దమ్ అయితే చేసుకోవాలండి. మీరు మటన్ కీమా అనేది హాఫ్ కేజీ అయినా తీసుకోవచ్చు. మీకు ఇంకా ఎక్కువ కావాలి రైస్లో అంతా మటన్ కీమా కనిపిస్తూ ఉండాలి అంటే ముప్పావు కిలో అయినా తీసుకోవచ్చండి. ఎంతైనా వేసుకోవచ్చు, ఎంత వేసుకున్నా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అలా ఒక లేయరు మటన్ కీమా, ఇంకొక లేయరు రైస్ వేసుకున్న తర్వాత అలాగే ఇంకా మిగిలిన కీమా ఉంటే అది కూడా ఇంకొక లేయర్ లాగా వేసేసుకోవాలండి. నేను ఇందాక దంచి ఉంచిన మసాలా ఉంది కదా, అది అలా వేసిన ప్రతిసారి కూడా లేయర్ మీద అయితే మనం జల్లుకుంటూ ఉండాలి. అలా దంచుకున్న మసాలా వల్ల చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. అలా మటన్ కీమా వేసుకున్న తర్వాత ఇంకొక లేయరు అయితే రైస్ వేసేసుకోవాలి. ఇంకా మిగిలిన రైస్ అంతా కూడా పైన ఇలా వేసేసుకున్న తర్వాత ఇందాక మనం మటన్ కీమాలో ఆల్రెడీ ఒక కప్ వరకు బ్రౌన్ ఆనియన్స్ వేసాము. ఇంకా మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ ఉంటే ఇలా పైన అయితే వేసేసుకోండి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలండి. దాని తర్వాత మనం దంచిన మసాలా ఉంది కదా, ఆ మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ బిర్యానీకి మసాలా పౌడర్ మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందండి. దీని తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే మనకి ఈ బిర్యానీకి యూజ్ అవుతుందండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే ముందుగా ఇలా రైస్ మీద అయితే వేసేస్తున్నాను. ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి ఏంటంటే ముందుగా మనం చిటికెడు కుంకుమ పువ్వుని పాలల్లో నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఆ పాలు కూడా కొంచెం గోరువెచ్చగా ఉండేటట్టుగా చూసుకుని ఇప్పుడు ఆ పాలల్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. నెయ్యి కావాలంటే 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్ కానీ వేసుకోవచ్చు. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పాలని మనం బిర్యానీ అంతా కూడా వేసుకోవాలండి, జల్లుకోవాలి. అలా వేసుకోవడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. బిర్యానీ అంతకి కూడా ఈ నెయ్యి ఫ్లేవర్, పాలు అన్నీ కూడా బాగా పడతాయండి. దానికోసం మీరు పాలల్లోనే కొంచెం నెయ్యి అయితే మిక్స్ చేసుకుని వేసుకోండి. ఇలా పైన అంతా బాగా వేసుకోండి. అలాగే కుంకుమ పువ్వు వేయడం వల్ల బిర్యానీకి మంచి కలర్ అయితే వస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు పైన మూత పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ బిర్యానీని దమ్ చేసుకోవాలి. నేనైతే రైస్ కుక్కర్ గిన్నెలో చేస్తున్నాను కాబట్టి ఇంక నేను ఎటువంటి మైదా పిండి పెట్టి ఆ ప్లేట్ని అయితే క్లోజ్ చేయలేదండి. ఓన్లీ హోల్ అయితే ఉంది కాబట్టి హోల్కి మాత్రం చిన్న గోధుమ పిండి అయితే పెట్టేసాను. ఎందుకంటే నేను ఇంట్లో మైదా పిండి యూజ్ చేయను కాబట్టి మా ఇంట్లో మైదా పిండి అయితే ఉండదు. ఆ హోల్కి మాత్రమే నేను గోధుమ పిండి అయితే పెట్టేసాను. ఇంకా మూతకి ఎటువంటి పిండి అయితే పెట్టలేదండి, ఎందుకంటే ఆవిరైతే ఏమీ బయటికి రాదనమాట ఈ రైస్ కుక్కర్ గిన్నెలో చేస్తే కనుక. మీరు కావాలంటే చుట్టూ కూడా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ పెట్టేసుకుని పైన ప్లేట్ పెట్టి క్లోజ్ చేసేసుకుని పైన ఏదైనా బరువు పెట్టుకున్నా సరే ఆవిరి అనేది బయటికి రాదండి. రైస్ కుక్కర్ గిన్నెలో చేస్తే మనకి పని అనేది కొంచెం ఈజీ అవుతుంది కాబట్టి నేనైతే ఈ కుక్కర్లో గిన్నెలోనే దమ్ చేసేసానండి. అలా 20 మినిట్స్ వరకు మనం ఈ బిర్యానీని ఉడికించుకోవాలి, అంటే దమ్ చేయాలన్నమాట. 20 మినిట్స్ తర్వాత ఒక 10 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసి అలా పెట్టి ఉంచేయాలి. 10 నిమిషాల తర్వాత అంటే మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం తీసుకుంటుందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మీకు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఈ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందో. ఈ ప్రాసెస్ అంతా కూడా మా వారే పాపం దగ్గరుండి అంతా కూడా చేశారండి. చాలా చాలా బాగుందన్నమాట ఈ మటన్ కీమా దమ్ బిర్యానీ. ఫస్ట్ టైం అయితే టేస్ట్ చూశాను, కానీ నిజంగా ఈ ప్రాసెస్ అంతా ఆయన చేశారని నేను దగ్గరుండి చూడకపోతే ఏ రెస్టారెంట్ని తెచ్చి చూపిస్తున్నారు అని అడిగేదాన్నండి. అంత బాగుంది. ఎక్కడో బయట నుంచి తీసుకొచ్చి పెట్టారా అన్నట్టు అనుకుంటారనమాట. ఇంట్లో చేశారంటే ఎవ్వరూ నమ్మరండి. చాలా చాలా టేస్టీగా ఉందండి, చాలా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంటే మనకి అంతా కూడా లేయర్ లేయర్ కింద వేసాం కాబట్టి ఒకసారి ఇదంతా మిక్స్ చేసేసుకుంటే చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో, ఎంత బాగుందోనండి. ఈ బిర్యానీ అంతా కూడా మటన్ కీమా అక్కడక్కడ పీసెస్ కింద మనకి కనిపిస్తూ ఉంది కాబట్టి చూడ్డానికి కూడా చాలా అందంగా కనిపిస్తుందండి. మీకు కావాలంటే ఇలా ఆనియన్స్తో ఈ సర్వ్ చేసుకోవచ్చు. ఏమీ లేకుండా కూడా అలా తినేయచ్చండి. ఇంకా మా వారు చేసిన షేర్వా ఉంది కాబట్టి మేమైతే అందరం దగ్గర పెట్టి కూర్చుని ఆ షేర్వా వేసుకుని టేస్ట్ చేసాము. షేర్వా వేసుకుంటే ఒక టేస్ట్ ఉంది, షేర్వా లేకుండా ఉత్తి బిర్యానీ తినేసినా కూడా చాలా బాగుందండి. మా వారు మా కోసం ఎంతో ప్రేమతో చేసిన ఈ మటన్ దమ్ బిర్యానీ తిన్నాక ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేసినట్టుగా అనిపించిందండి. అంత బాగా చేశారు, చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye friends.